జై గురుదత్త, జై కాళి. నేను మీ డాక్టర్ నరసింహదత్తస్వామి, Datta Shakthi Peetam వేదజ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు శివతారకము నుండి ఒక తత్వము నాదనామక్రియ ఆటతాళము పాడుకుందాం. చాలా అర్థవంతమైనటువంటిది. అందరూ కూడా శ్రద్ధగా వినండి, భావార్థము చేసుకోవాల్సిందే తెలియజేస్తూ. జీవాని వెళ్ళిపోయేదవా, జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని ఇక మరచినావా, జీవాని వెళ్ళిపోయేదవా. జీవాని వెళ్ళంగా నీ వాళ్ళందరూ చుట్టూ, జీవాని వెళ్ళంగా నీ వాళ్ళందరూ చుట్టూ, దామంతా పడుచుండా నీవింత పని చేసి జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని ఇక మరచినావా. నరజన్మమునకొచ్చి నీవు నీలో గురుమూర్తిని గానాలేవు. నరజన్మమునకొచ్చి గురుని గానక నీవు దరయ ధరమాయ పురి గండి దాటిదివో లేదో, జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని ఇక మరచినావా. పుట్టినప్పటి నుండి నీవు వట్టి చెట్టు రీతిగా పెరిగినావు. పుట్టినప్పటి నుండి చెట్టు రీతిగా పెరిగి వట్టి దానికి ఎంతో గడ్డి చేసితివింకా జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని ఇక మరచినావా. ఇంత చక్కని ఇంట్లో నీవు, ఇంత చక్కని ఇంట్లో నీవు ఉండి ఎంతెంతో పని చేసినావు. ఇంత చక్కని ఇంట్లో నీవు ఉండి ఎంతెంతో పని చేసినావు. ఇంత చక్కని ఇంట్లో ఎంతెంతో పని చేసి అంతాడి నా ఇల్లు అంతా చీకటి చేసి జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని ఇక మరచినావా. పుడమి జన్మల నన్ని ఎత్తి వచ్చి కడసారి నర జన్మ జుచ్చి. పుడమి జన్మల నెత్తి కడసారి నర జన్మ పడరాని కష్టాలు పడిదివి ధరయందు జీవాని వెళ్ళిపోయేదవా. ఇంటిలో వారిని ఇక మరచినావా. ఆదాయమును చేసి నీవు తుదకు ఏది గానకపోయేదావు. ఆదాయము చేసి ఏది గానక నీవు నాది నీదని మాయ వాదములో జిక్కి జీవాని వెళ్ళిపోయేదవా. ఇంటిలో వారిని ఇక మరచినవా. జాగా జాగలో తిరిగినావు ఇంత జాగు చేయక వెళ్ళినావు. జాగా జాగలో తిరిగి జాగు చేయక వెళ్ళి రాగా దేశముల మరి రాగా ద్వేషముల మరి ఆగమైపోయేమో ఆగమైతావేమో జీవాని వెళ్ళిపోయేదమా. జీవాని వెళ్ళిపోయేదవా. ఇంటిలో వారిని కమరచినవా. ధరలో స్నేహితులెంతో మంది నీతో రారు ఎవ్వరు చింత నుంది. ధరలో స్నేహితులెవరు రారు చింతల నుంది. మరి నీతో వచ్చేటి మాయా బాంధవులెవరు జీవాని వెళ్ళిపోయేదవా. ఇంటిలో వారిని కమరచినవా. జీవాని వెళ్ళంగా నీ వాళ్ళందరూ చుట్టూ దామంతా పడుచుండా నీవింత పని చేసి జీవాని వెళ్ళిపోయేదవా. ఇంటిలో వారిని కమరచినవా. బట్టా పొట్టకు నీవు బుట్టి ఎంతో అట్టకాసము కూడా పెట్టి. బట్టా పొట్టకు బుట్టి అట్టహాసము కూడా పెట్టి మాయాలో జిక్కి నిష్కల నిష్ఠ నిలపక ముందు జీవా జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని మరచినవా. మాయాలోకమునందు నీవు అంతా దాయాదుల భ్రమను భ్రమసినావు. మాయాలోకమునందు దాయాదులను భ్రమసిపోయేటప్పుడు నీతో పయనమెవ్వరు గారు, జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలోని వారిని మరసినవా. మనసు మాయలో చేర్చినావు, మాయాధనముపై ఆశించినావు. మనసు మాయలో చేర్చి ధనముపై ఆశించి తనయులాత్ములు నాకే పని తన తనయులాత్ములు నాకేమని ఎంతో భ్రమ చెంది జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని మరచినవా. ధర గుర్తూరపురము నందు ధర గుర్తూరు పురము నుండు నారాయణుడన్నది మరువక ఉండు. ధర గుర్తూరులో నారాయణుడన్నది మరవక స్మరించితివో నీవు సిరిపోయి నీవు ఊపిరిపోయేటప్పుడైనా జీవాని వెళ్ళిపోయేదవా, ఇంటిలో వారిని మరచినావా. జీవాని వెళ్ళంగా నీ వాళ్ళందరూ చుట్టూ దామంతా పడుచుండా నీవింత పని చేసి జీవాని వెళ్ళిపో ఎదవా, ఇంటిలో వారిని మరచినవా. జై గురుదత్త, జై కాళీ.